మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. అందాల అరవిందలోచనకి, అందాల అరవిందలోచనకి, సుందరముగ జరుపు సీమంత వేడుకకు మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. చిన్ని కృష్ణునికి పొడు ఉయ్యాలా, చిన్ని తనయునికి పొడు జంపాలా, చిన్ని కృష్ణునికి పొడు ఉయ్యాలా, చిన్ని తనయునికి పొడు జంపాలా. ముద్దులొలికే చిన్ని బాబుకు ఉయ్యాల, ముద్దులొలికే చిన్ని బాబుకు ఉయ్యాల, ముచ్చట తీర్చే ముద్దు కృష్ణునికి ఇప్పుడు ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగా రారే చెలి, రారే చెలి, రారే చెలి, రారే చెలి. ఆది దంపతులైన శ్రీ గౌరీ శంకరులు ఆశీర్వదించంగ జయమంగళం. పది కాలములు మీరు ఆయురారోగ్యాల పదిలంగ జీవింప శుభమంగళం. అలరు గంధం పొనుకు జవ్వది అత్తరు మెడపోయరే, అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే, ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. అత్త కౌసల్యంపినారు అరటి పండ్లొడి నింపరే, మామ దశరథులంపినారు మామిడి పండ్లొడి నింపరే. భర్త రాములంపినారు రవల రవికలు నింపరే, రవల రవికలు నింపరే. ఓడి బియ్యం ఓడి బియ్యం రూపాదేవికి ఓడి బియ్యం, ఓడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట, దేవదుందుబులు మ్రోగునట, పూలవానలు కురుయునట, పెండ్లి మండపం వెలయునట, మణిమయ కనక పీఠమట. మా ముద్దు బాలుని బారసాలకు మహిళలార మా ఇంటికి తరలిరండి. వేడుకలు కనులారా తిలకించి మీరు ఆశీర్వచనములు అందజేయగరండి, ఆశీర్వచనములు అందజేయగరండి. ఒడి బియ్యం పోయరమ్మ సీతదేవికి, రఘువంశుల రాణి అయిన సీతమ్మకి. శ్రీరాముని పట్టపురాణి కొడి బియ్యము, దశరథుని కోడలికి ఒడి బియ్యము, జనకుని కూతురికి ఒడి బియ్యము, జనకుని కూతురికి ఒడి బియ్యము, కౌసల్య ముదుల కొడలి కొడి బియ్యము. భోగి పండ్లను పోయరే బామనులారా, మన చిరంజీవికి భోగి పండ్లను పోయరే భామనులారా, పోయరే బామనులారా. జయలక్ష్మికి జయము జయము, శుభలక్ష్మికి శుభము శుభము. కోరిన వరుని చేపట్టు సమయాన కనకాంబుని మేను నలుగు పెట్టెదమమ్మ. రావమ్మ శ్రీ జయ రావమ్మ శ్రీలక్ష్మి, రావమ్మ శ్రీ జయ రావమ్మ శ్రీలక్ష్మి. హారతులివ్వగరారమ్మ పుష్పావతికి పుడు, హారతులివ్వగరారమ్మ, హారతులివ్వగరారమ్మ.
పుష్పావతికిప్పుడు హారతులివ్వగరారమ్మా.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఇప్పుడు మీరు విన్న ఈ సాంగ్స్ మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. అన్ని శుభకార్యాలకు పాడుకునే సాంగ్స్ ఈ ఒక్క వీడియోలోనే ఉన్నాయండి. సో అందరూ నేర్చుకొని మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఆ పాటలు పాడండి. అలాగే మీకు ఇందులో ఏదైనా సాంగ్ నచ్చింది అనుకోండి, ఫుల్ సాంగ్ లిరిక్స్తో సహా అప్లోడ్ చేశాను, చూడండి. అలాగే మీకు ఈ సాంగ్స్ నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.